మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం కాచవానిసింగారం గ్రామంలోని రెడీమిక్స్ ప్లాంట్ జనవాసాల నుండి తొలగించాలని గ్రామస్తుల ధర్నా. దుమ్ము ధూళి శబ్దాలతో గ్రామస్తులకు ఆరోగ్య సమస్యలు వస్తున్నాయని ప్లాంట్ వద్ద ఆందోళన చేపట్టారు. అధికారులకు రెడీమిక్స్ ప్లాంట్కు అనుమతి ఇవ్వకూడదని విన్నవించిన రెడీమిక్స్ యజమానితో కుమ్మక్కై అనుమతి ఇచ్చారని గ్రామస్తుల ఆరోపణ. 3 నెలల్లో ఈ ప్రాంతం నుండి రెడీమిక్స్ ప్లాంట్ తొలగించకపోతే ఆందోళనలు ఉధృతం చేస్తామని హెచ్చరించిన గ్రామస్తులు, నాయకులు.
శివరాణి, నేను హిల్స్ వ్యూ కాలనీ నుంచి మాట్లాడుతున్నాను. మేము ఇక్కడ అందరం సొంత ఇల్లు కొనుక్కున్నామండి. బాగుంది, ప్లేస్ బాగుంది, ఎన్విరాన్మెంట్ బాగుంది అనేసి ఎంట్రింగ్ వస్తుంటే చాలా మంచి పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్ ఉండేది, స్వచ్ఛమైన గాలి అన్ని. ఇప్పుడు చూస్తే అసలు చెట్లన్నీ, మా పరిస్థితి పక్కకు పెడితే ఈ చెట్లన్నీ చూస్తే పచ్చగుండే చెట్లన్నీ దుమ్ముతో పాడిపోయాయి. ఇంకొక మా కాలనీలో ఒక అమ్మాయి, ఒక ఆవిడ పనిచేస్తుంది. ఆవిడ అడిగితే మా అత్తయ్య గారు చనిపోయారంటే ఎలా చనిపోయారమ్మా అంటే హాస్పిటల్లో డాక్టర్స్ చెప్పారు రోజు బయట కూర్చొని ఆ దుమ్ము పీల్చుకోవడం వల్ల అని. ఈ రెడీమిక్స్ ప్లాంట్ రావడం వల్ల ఇక్కడి నుంచి వచ్చే దుమ్ము వల్ల వృద్ధురాళ్ళు, పిల్లలు అందరికీ ఎఫెక్ట్ అవుతుంది, డస్ట్ ఎలర్జీ.
డస్ట్ ఎలర్జీ
అర్థం చేసుకొని మా ప్రాణాలు కాపాడాలని మేము కోరుకుంటున్నాం.
దీనిపై ఎంతమందికి అధికారులకు కంప్లైంట్ చేశారా ఏమైనా?
ఆల్రెడీ చాలా మందికి చెప్పామండి, ఇంతవరకు ఎటువంటి రెస్పాన్స్ రావట్లేదు మాకు. ప్లీజ్ దయచేసి. సరోజిని అండి, హిల్వ్యూ కాలనీలో నివాసిని నేను. మాకు గత సంవత్సరం మేము చాలా పీస్ఫుల్గా ఉండే ఈ వాతావరణం పూర్తిగా కలుషితం అయిపోయిందండి. పూర్తిగా డస్ట్తో నిండిపోయింది. చెట్లు ఎంతో ముచ్చటగా చెట్లు పెంచుకునే వాళ్ళం, ఆ చెట్లన్నీ దుమ్ము ధూళితో నాశనం అయిపోతున్నాయి. ఇది ఎంతో మందికి విన్నపం చేసాము, సర్పంచ్కి అందరికీను పిటికేషన్స్ ఇచ్చారు, అందరూ అయిపోయినాయి. కానీ ఎటువంటి రెస్పాన్స్ అనేది లేకుండా పోయింది ఇప్పటి వరకు. దయచేసి ఇది మీడియా ద్వారా మీకు మీ ముందుకు తీసుకొస్తున్నాం. దీనివల్ల ఎంత బాధలు పడుతున్నాము, ప్లీజ్ అర్థం చేసుకుని ఇక ముందైనా దీన్ని బంద్ చేస్తారని విన్నవించుకుంటున్నాం.